అందరికీ మార్గదర్శి అవుతున్నారు. అప్పుడు పాన్ ఇండియన్ మార్కెట్ పరిచయం చేసిన రెబల్ స్టార్ ఇప్పుడు మరో విషయంలోనూ హీరోలకు మార్గనిర్దేశం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ అయితే గుడ్డిగా ప్రభాస్ని ఫాలో అవుతున్నారు. మరి అదెలా? వాళ్ళు ఏ విషయంలో ప్రభాస్ని ఫాలో అవుతున్నారో ఎక్స్క్లూజివ్గా చూసేద్దాం.
బాహుబలితో పాన్ ఇండియన్ మార్కెట్కు దారి చూపించారు ప్రభాస్. అయితే ఆ సినిమా తర్వాత మరో విషయంలోనూ ప్రభాస్ అందరికీ మార్గదర్శయ్యారు. అదే గ్యాప్ లేకుండా సినిమాలు చేయడమనే కాన్సెప్ట్. సాహో తర్వాత ప్రభాస్ ఈ ఫార్ములానే అప్లై చేస్తున్నారు. అందుకే 6 నెలలకో సినిమా విడుదల చేస్తున్నారు. ఒకేసారి 3-4 సినిమాలు సైన్ చేయడం వల్ల తక్కువ గ్యాప్లోనే రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్ వచ్చాయి. ఇప్పుడు కల్కి, రాజాసాబ్ రానున్నాయి. ఇదే రూట్ ఇప్పుడు చరణ్ ఫాలో అవుతున్నారు. గేమ్ చేంజర్ షూటింగ్ చివరి దశకు రాగానే బుచ్చిబాబు, సుకుమార్ సినిమాలు వారం గ్యాప్లోనే ప్రకటించారు. ఏప్రిల్లో గేమ్ చేంజర్ షూటింగ్ పూర్తి కానుంది. అక్టోబర్ 31న ఈ సినిమాని విడుదల చేయాలని చూస్తున్నారు. మరోవైపు జూన్ నుంచి RC 16 regular shooting మొదలు కానుంది. గేమ్ చేంజర్ వచ్చిన 6 నెలలలోపే RC 16 release కానుంది. అలాగే డిసెంబర్ నుంచి సుకుమార్ సినిమా మొదలు కానుంది. ఇది కూడా 2025లోనే రానుంది. ఎన్టీఆర్ సైతం ఇదే చేస్తున్నారు. ఓవైపు దేవర 1తో బిజీగా ఉంటూనే వార్ 2కి కమిట్ అయ్యారు. అక్టోబర్ 10న దేవర విడుదలైతే 2025 సమ్మర్లోపే వార్ 2 విడుదల కానుంది. ఆ వెంటనే దేవర 2 కూడా రానుంది. వరుస ప్రాజెక్ట్స్ ఓకే చేస్తే ఎంత అడ్వాంటేజ్ ఉంటుందో ప్రభాస్ చూపించారు. అందుకే అదే రూట్ ఇప్పుడు చరణ్, ఎన్టీఆర్ ఫాలో.